నాలుగు వందల అరవై తొమ్మిదవ భాషణం. యోగి రామయ్య. సాధకుడు జ్ఞానం కోరి గురువును చేరుతాడు. గురువు వానికి బ్రహ్మ నిర్గుణుడు, నిరంజనుడు, నిశ్చలుడు, ఇంకా మరేమేమో అని తెలియచెప్తాడు. అట్టి వేళల్లో గురువు వ్యక్తిగానే కదా మాట్లాడటం. గురువు వానితో పలకకనే పోతే వాని అజ్ఞానం తొలగేదెట్లు? వ్యక్తిగా గురువు చేసే బోధ సత్యముతో సమానమవుతుందా? మహర్షి: గురువు ఎవరికి చెప్పాలి? ఎవరికాయన ఉపదేశం? ఆయన ఎవరి ఎవరినైనను ఆత్మకు వేరుగా చూచునా?
చెప్పినాను.
భక్తుడు: కానీ శిష్యుడు ఆయనను వివరణ అడుగుతున్నాడే. మహర్షి: నిజమే, కానీ గురువు వానిని తనకు భిన్నంగా చూస్తాడా అని. అందరూ ఆత్మజ్ఞులని తెలియకపోవటమే వాని అజ్ఞానం. ఆత్మకు వేరుగా ఎవరైనా ఉండగలరా? గురువు చేసేది అజ్ఞానమేదో సూచించడం మాత్రమే, అంతేకాని వ్యక్తిగా శిష్యునికి భిన్నంగా ఉండడు.
ప్రశ్న: హే భగవాన్, గురువు మౌనంగా ఉంటే శిష్యునికి అజ్ఞానం తొలగేదెలా? మీరేమో మౌనంగా ఉంటున్నారు. ఆ గురువు మౌనంగా ఉండిపోతే ఆ శిష్యుడికి వచ్చేటువంటి సందేహాలు అవి తీర్చేదెలా, ఏమిటి అని అడిగి, దానికి భగవాన్ అడిగినటువంటి శిష్యుడు కూడా సామాన్యుడు కాదు, యోగి రామయ్య. యోగి రామయ్య నెల్లూరుకు చెందిన ఆయన, యోగ సిద్ధులు పొందినటువంటి వాడు. ఆయన దగ్గరకు పాములు మామూలుగా వచ్చి వెళ్ళిపోతుంటాయి. పాములు సైతం ఆయన దగ్గరకు వచ్చి వెళ్ళిపో అంటే వెళ్తూ ఉంటాయి. అలాంటి ఎన్నో యోగి సిద్ధులు పొందినటువంటి వాడు తపస్సంపన్నుడు యోగి రామయ్య. అలాంటి యోగి రామయ్య రమణ మహర్షిని అడుగుతున్నాడు, స్వామి, ఇప్పుడు ఆ అబ్బాయి చదివాడు, ఒక సాధకుడు జ్ఞానం కోరి గురువును చేరుతాడు. గురువు వానికి పరబ్రహ్మాన్ని గురించి, నిర్గుణ నిశ్చల తత్వాన్ని గురించి బోధిస్తాడు. అలాంటి గురువు వ్యక్తిగానే కదా మాట్లాడాడు. గురువు వానితో పలకకపోతే వాని అజ్ఞానం తొలగేది ఎట్లా? అది ప్రశ్న. దానికి మహర్షి ఏమన్నాడు నాయనా, గురువు ఎవరికి చెప్పాలి?
ఎవరికి ఆయన ఉపదేశం? ఆయన ఎవరినైనా ఆత్మకు వేరుగా చూచునా? ఇక్కడ మూడు సమాధానాలు చెప్పాడు రమణుడు. గురువు ఎవరికి చెప్పాలి? తనకంటే భిన్నంగా ఎవరైనా ఉంటేనే కదా చెప్పాలి. అభిన్నమైనటువంటి స్థితికి వెళ్ళిన వాడే ఆత్మజ్ఞాని. ఆత్మజ్ఞానికి అభేదత్వమే గాని భేదత్వము ఉండదు. ఏమండి, ఎటువంటి భేదము లేనివాడే ఆత్మజ్ఞాని. భేదము కనిపిస్తూ ఉంటే జ్ఞాని కాడు, కాజాలడు. అంతే. ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు ఆయన రూపం, ఆయన కులం, ఆయన హోదా, ఆయన ఉద్యోగం, ఆస్తి తదితర విషయాలు మనకు గుర్తుకొస్తున్నాయంటే మనము జ్ఞానములో ఉన్నట్ట అజ్ఞానంలో ఉన్నట్టమ్మా? అజ్ఞానములో ఉన్నట్టు. ఇవన్నీ పక్కకు నెట్టి ఆ మనిషిలో అంతర్గతమై దాగి ఉన్న ఆత్మనే చూడు. ఫినిష్. ఇది జ్ఞానం. ఇక తదితరమైన విషయాలన్నీ అజ్ఞానమే. ఏమండి, మీరు చెప్పండి, ఒక వ్యక్తి ఒక దేవాలయానికి వస్తున్నాడు, వంద మంది సాధారణమైన భక్తులు నిలబడి ఉన్నారు. కానీ ఈ ప్రముఖమైన వ్యక్తి వస్తున్నాడని వంద మందికి దర్శనం ఆపి ఈ వ్యక్తికే దర్శనం కల్పించారు. అక్కడ ఉన్న వాళ్ళంతా, ఈ చూసిన వారంతా జ్ఞానులా అజ్ఞానులా? ఏమండి, ఇది జ్ఞానమా అజ్ఞానమా? నిజంగా చెప్పండి. అజ్ఞానమే. భగవంతుని యొక్క దృష్టిలో, ఆయన సృష్టిలో చిన్న పెద్ద, ఎక్కువ తక్కువ అన్న తేడాలున్నాయా? లేవు. పరమేశ్వరుని యొక్క దృష్టిలో లేవు, కానీ మనుషుల దృష్టిలో ఉన్నాయి. కాబట్టి ఆత్మజ్ఞులైనటువంటి మహాపురుషులు, అందుకనే భగవద్గీత యందు కృష్ణ పరమాత్మ అర్జున విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. అర్జున, ఎవర యందు భేదభావం ఉండదయ్యా. మరణ సమయమునందు ఇవన్నీ ఏమన్నా కలిసి వస్తాయా?
అందరినీ పూడ్చవలసింది భూమిలో, అందరినీ కాల్చవలసింది కట్టెలతో. ఈయన ధనికుడండి, నేను గబగబ కాల్చేస్తాను అనేమన్నా అగ్నిదేవుడు అనుకుంటాడా? పేదవాడండి, ఈయన్ని నేను కాల్చనని అగ్నిదేవుడు అనుకున్నాడా? మరి జ్ఞాని దృష్టిలో అలా ఉండవు. ఏమండి? కాబట్టి అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి అటువంటి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. జగతిని వెలిగే సూర్య చంద్రులు నీ గూడాన వెలుగనంటారా, భవనాల మండే అగ్నిదేవుడు నీ గుడిసెలో మండనంటాడా, చల్లగా వీచే వాయుదేవుడు మిమ్మంటకుండా పోతున్నాడా, ఆ దేవుళ్ళకే లేని అంటూ ఈ మనుషులకేలరా కక్కా. అగ్నిదేవుడికి తేడాలు లేవు, వాయుదేవుడికి తేడాలు లేవు, మనుషులకే ఉన్నాయిరా. కాబట్టి ఆత్మజ్ఞాన స్థాయికి మనం ఎదగాలి అంటే తర తమ భేదాలను సాధన ద్వారా, స్వప్రయత్నము ద్వారా పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఇలాంటి మహర్షుల యొక్క బోధన విని బోధన విని భజన చేసి మళ్ళీ యథామామూలే తేడాలన్నీ మనకు అలానే ఉంటే వీటి వలన ఏమి ఒరిగేది లేదు, సాధనలో మనం ముందుకు వెళ్ళేది కూడా లేదు. ఒకవేళ ఇది అన్నాం అనుకోండి, ఇక్కడ పట్టలు ఓడదీస్తారు, అవునా కదా? ఏమయ్యా అంటారు, మనకెందుకు, భగవంతుని కార్యానికి ఎవడో సేదుడు వాదుడుగా సహాయపడితే పర్వాలే, వాడు పుణ్యం. ఒకవేళ కాదన్నా కూడా వాడు పాపం. ఉంటాయి సత్కార్యాలకు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తుంటారు మనుషులు, మహాత్ములకే జరిగాయి కదా. కాబట్టి కుక్కల్లో కూడా చూడండి, ఇది తేడా. ఈ ఆశ్రమంలో మేము ఉంటాం, మాది, నువ్వెవరు కొత్తోడివి అని దాన్ని తరుముతున్నాయి కుక్కలు. ఎంత వెర్రి కుక్కలు ఇవి. ఇక్కడ మనుషులకే దిక్కులేదురా బాబు అంటే ఈ కుక్కలు లాంటి అజ్ఞానం నేను ఇంకెక్కడ చూడలేదు. ఎందుకంటే ఈ ఇది పిడికిడి అన్నం పెడితే చాలు వాడు కొరికే అంటే కూడా కొరికేస్తాడు. ఏమండి, దీన్ని మనం ఏమనుకున్నామంటే మనకు మంచి చేస్తాడు కాబట్టి కుక్క చాలా విశ్వాస జంతువు కాదు, అజ్ఞాన జంతువు. ఏమండి, ఏదో పెడతాడు అన్నవా, ఏదో పోయా ఏదో పెట్టినావా అని గమనం ఉండొచ్చగా, లే అలా పోయేది ఆ కుక్కను కొరికి.
అజ్ఞానం. కోడి పుంజులు పందాలు వేస్తున్నారండి. అవి తెలివైనటువైతే కత్తులు చుట్టారు, ఆడపోయారు. రే మిత్రమా, మన ఇద్దరం ఫ్రెండ్స్, కొట్టాడకూడదు, గమ్మన కూర్చునేసి అనుకో, పందెంలే పందెమేలే. ఎంత అజ్ఞానం అండి. ఏందో వీళ్ళు అబ్బసొమ్ము పోయినట్టుగా దాన్ని చూస్తే దీనికి అట్లే ఆ కోడి పుంజు అట్లే జుట్టు ఇలా తీసి విరజిమ్మ వస్తావా రా జోలికి, దాని సొత్తు ఇదేమన్నా దీని దీని సొత్తు. మనం కూడా అలాంటి వాళ్ళమే. ఏదో ఇదని ఇదంతా మందే, అక్కడ నుంచి మంది నిన్ను ఎన్నోసార్లు చూసిందిరా నాన్న ఈ భూమి, రాజులపాలెం భూమి మీ తాతల ముత్తాతలు చూసింది. దో యాప చెట్టు కాడి నుంచి ఏడు వరకు నాది అన్నప్పుడు భూమి పక్కపక్కన అవుతుందంట. భూమి నాది అని భూమి పక్కున నవ్వు, కథన బీతును చూచి కాలుడు నవ్వు. భూమి నాది అని భూమి పక్కున నవ్వు అంటే భూమి నాదంటే భూమి పక్క పక్కన అవుతుందంట. సరే, ఇంకా పద్యం దాని వివరణ పర్లేదు. నేను చెప్తున్నా, అజ్ఞానం పోయింది అని అంటే ఎక్కడికండి? తర తమ భేదాలు నశించాయా. అందుకని వేమన ఇలాంటి మహాపురుషులు ఆ నవ్వుతూ తిరిగేశారు, నవ్వుతూ జ్ఞానాన్ని పంచారు. ఏమన్నా అర్థమైందా? దీన్ని మనం ఇంజెక్ట్ చేసుకోవాలండి. జ్ఞానం అంటే అదేనండి. జ్ఞానం అంటే ఇంకేమో ఈ ఏమేమో రావు. మీరు జ్ఞానం వింటున్నారు ఇక్కడ, మీరు ఇక్కడ విన్నదంతా మీ జీవితంలో ఇంప్లిమెంట్ చేశారనుకోండి, మీరెవరండి? జ్ఞానులే. ఇంక జ్ఞానం వేరుగా వచ్చి ఏదో మొలిసి నేను జ్ఞానిని అని అనరు. ఆహా, తరతమ భేదాలు పోతాయి, సమరసత ఏర్పడుతుంది, ఆనందంగా ఉంటావు, చిన్న చిన్న విషయాలకు బాధపడవు, నన్ను వాళ్ళు గౌరవించలేదు అనుకోవు, నన్ను వాళ్ళు పొగిడేస్తున్నారే నాకంటే గొప్పదాన్ని అనుకోవు. ఆ ఎలా వచ్చానో అలా వెళ్తాను, నాదేముంది, నేను ఒక అతిథిని, అంతేనా? ఎందరో వాళ్ళు నాటకం ఆడేసి వెళ్ళారు రా బాబు. మన తాతల మొత్తం వాళ్ళు ఆడేసి వెళ్ళినారు, వాళ్ళు ఏ రంగం చేసి వెళ్ళినారు మనకు తెలియదు. మనం అనుకుంటున్నాం నేనే నేను ఇది చేశాను, అది చేశాను, ఇంత చేశాను, పది ఎకరాలు సంపాదించాను, ఇల్లు కట్టినాను, ఏనన్నా అది కట్టినాను, ఒక వంద సంవత్సరాలు బంగారు సంపాదించినాను, సంసారం అంటే ఎలా పెట్టినాను, బా ఏమైనా పెడతాను, ఏమి లేదు. అందరూ నిష్క్రమించేవారే వదిలి నిన్ను ఒంటరిగా, చాలు నా చాలు మానవ కపట నాటకం, ప్రభు రామకృష్ణుని నామ జపమాల తిప్పు. అందరూ నిష్క్రమించేవారే అందరూ నిష్క్రమించే వాళ్ళే. మనమంతా అతిథులమే, వేషాలు వేసుకొని వచ్చున్నాం, వేషం ఇప్పియాల్సిందే అంతే అంతే. కాబట్టి ఈ నాలుగు రోజులు భోగతానికి మనం ఎగిసెగిసిపడి అని అంటున్నాం. అదే భగవాన్ రమణులు చెప్తున్నారు. వాళ్ళ దృష్టిలో నాయన ఆన్ చేస్తున్నావా? ఎవరికి ఆయన ఉపదేశం? ఎవరికి ఉపదేశించాలండి? తనకంటే భిన్నంగా ఉంటే కదండి ఉపదేశం చేయాలి. తనకంటే భిన్నంగా ఎవరూ లేరు, అందరూ ఆత్మస్వరూపులే. అందరూ ఆత్మస్వరూపులే అయినప్పుడు ఎవరు ఎవరికి బోధించాలి? కానీ రమణుల వాక్యం చాలా గొప్పది. ఎవరికి ఉపదేశం చేయాలి బాబు? ఎవరికి లేదు. ఆయన ఎవరినైనా ఆత్మకు వేరుగా చూచునా? ఆత్మకు భిన్నంగా ఎవరినైనా చూస్తాడు ఆత్మజ్ఞాని? లేదు. ఏనండి, మనకంటే వేరుగా ఉంటే బోధించాలి, మనకంటే వేరుగా లేనప్పుడు బోధన అవసరం. ఏనన్నా? కానీ ఆయన అన్నాడు, కానీ శిష్యుడు ఆయనను వివరణ అడుగుతున్నాడే. స్వామి వివరించి చెప్పమని అడుగుతున్నాడు కదా శిష్యుడు, మరి అప్పుడెలా? నిజమే, కానీ గురువు వానిని తనకు భిన్నంగా చూస్తాడా? శిష్యుడు నాకంటే భిన్నం, శిష్యుడికి నాకంటే తక్కువగా ఉన్నాడు, వీడు అజ్ఞాని అనుకున్న గురువు జ్ఞానే అజ్ఞానే? అజ్ఞాని. గురువు లేడు, శిష్యుడు లేడు. విప్లవాత్మకమైనటువంటి ప్రశ్నలు సమాధానాలు. అసలు గురువు శిష్యుడు భేదం లేదు. నీవని నేనని లేనే లేదు, నీకు నాకు భేదము లేదు, శ్యామ సుందరా ప్రేమ మందిరా. తుకారాం, ఏ పాండురంగా, నీకు నాకు భేదం లేని మనిద్దరం ఒకటే, రా ఇడ్లీ తిందాం అని అన్నాడంటే ఎంత జ్ఞాని విజ్ఞాని భక్త తుకారాం. ఆ స్థాయికి మనము ఎదగాలండి. పాటలు పాడుకుని వెళ్ళడం కాదు, ప్రయత్నిద్దాం. ఆ అవునా స్వామి అంత స్థాయి అనబాకండి, ప్రయత్నిద్దాం, తప్పు లేదు కదా. స్వామి నాకు పది కోట్ల రూపాయల లాటరీ కొట్టాలనడం తప్పు, కానీ నేను భక్త తుకారాం లాగా ఎదగాలనుకోవడం జ్ఞానం. అలా తప్పు లేదండి. కోరిక మంచి కోరిక అలా. కాబట్టి అందరూ ఆత్మజ్ఞులని తెలియకపోవడమే వాని అజ్ఞానం. అసలు అజ్ఞానం అంటే ఏమిటండి? అజ్ఞానం అనగా భేద బుద్ధి. అజ్ఞానం అనగా భేదాలు కలిగి ఉండడం. నాకన్నీ తెలుసు, ఎదుటి వ్యక్తికి ఏమీ తెలియదు. నేను ఆస్తి పరుణ్ణి, ఎదుటి వ్యక్తికి ఏమీ లేదు.
అనుకోవడమే అజ్ఞానం. ఎంత బాగా చెప్పాడు చూడండి. జ్ఞానమనగా సర్వంతర్యామైన పరమాత్మే అన్ని దేహాలలో నిండి నిమిడీకృతమై ఉన్నాడు. నాకు కనిపించే ప్రతి వస్తువుకు భేదమే లేదు. పరమాత్మని యొక్క చైతన్యమే ఈ సృష్టిని అలా పెంచి పోషిస్తూ ఉన్నది. మనమంతా చైతన్య స్వరూపులమే. భగవంతుడు తప్ప అన్యమేమీ లేదండి. ఇదే జ్ఞానం. ఏమండి? ఆ ఆత్మకు వేరుగా ఎవరైనా ఉండగలరా? లేరు. ఆత్మను కాదని ఎవ్వరూ లేరు. దీనికి ఒక చిన్న దృష్టాంతం చెప్తే మీకు అర్థమవుతుంది. ఆకాశం కింద ఉండకుండా ఎవరైనా మీరు ఉండగలరా? మనం నేను ఆకాశం కింద ఉన్నాను ఏమండి, సాధ్యమా? నీకు ఇక్కడ కాకపోయినా ఎక్కడికి వెళ్ళినా మనం ఆకాశం కింద ఉండాల్సిందే. మరే ఆకాశము కిందనే తప్పించుకోలేమే, మరి ఆకాశము నుంచి మనం తప్పించుకోలేకపోతే ఆత్మ చైతన్యం నుంచి మనం ఏం తప్పించుకుంటామండి? ఆత్మ చైతన్యములోనే మనం నివసిస్తున్నాం. సముద్రములోనే పుట్టినటువంటి బుడగ సముద్రంలోనే కదండి పుట్టింది. సముద్రపు నీళ్లు లేకపోతే బుడగ పుట్టగలదా? జన్మించగలదా? లేదు. అలా సముద్రములోనే పుట్టిన బుడగ అలా అలా ఆడుతూ నాకంటే సముద్రం గొప్పదా, నేను లేకపోతే సముద్రం ఉంటుందా, నేను చూడు ఎంత స్పీడ్గా పోతున్నానో అని అనుకునిందంట బుడగ. ఇది జ్ఞానమా అజ్ఞానం అండి? అజ్ఞానం. తెలిసిన వాడు ఏమో నువ్వు కూడా బుడగ నువ్వెంత, సముద్రం ఎంత, నో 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 నేను చూడు ఎంత అందంగా పైన తిరిగి ఉన్నాను, నా రూపం చూడు ఎంత పెద్దదో, నేను చూడు కదులుతూ ఉన్నాను. అలా అజ్ఞాని కూడా ఆత్మ చైతన్యానికి అభిముఖుడై దేహ బుద్ధితో నేను నేను అని అహ మమకారములతో ఉంటాడయా అని చెప్తున్నాడు. ఓకేనా? ఆ గురువు చేసేది అజ్ఞానమేదో సూచించడం మాత్రమే. గురువు ఏం చేయడండి? గురువు మీకు జ్ఞానాన్ని ఇస్తాడా, అజ్ఞానాన్ని తీసేస్తాడా? బాగా చెప్పాలి, తెలివైన ప్రశ్న. గురువు చేసే, మంచి గురువు అయితే చేసే పని ఏదంటే అజ్ఞానాన్ని తీయడమే గాని జ్ఞానాన్ని ఇవ్వడం కాదు. ఏమండి, దీపం వెలిగిస్తే చీకటి పోతుందా? దీపం వెలిగించావా?
పెద్ద సమస్య కదా. దీపం వెలిగించాం, దీపం వెలిగిస్తే చీకటి తనంత తానే వెళ్ళిపోతుంది. అక్కడ చీకటి వెళ్ళిపో, చీకటి వెళ్ళిపో అనాల్సిన అవసరం లేదు. అర్థమైందండి? అలా అజ్ఞానం ఏదో నువ్వు గుర్తిస్తే చాలు, జ్ఞానమే మిగిలింది. అజ్ఞానాన్ని గుర్తించడమే జ్ఞానం. ఇక జ్ఞానాన్ని గురించి నువ్వేం పేర్చబల్లే, సూర్యుని నువ్వు సృష్టించబల్లే. ఏమండి, ఉన్న మేఘాలు తొలగితే చాలు సూర్యుడు కనిపిస్తాడు. మనం చేయవలసింది మేఘాలు తొలగించడమే, రైట్? ఏమండి, కాబట్టి జ్ఞానాన్ని నువ్వు చూడబల్లే, జ్ఞానాన్ని నేర్చుకోపర్లేదండి. అజ్ఞానమేదో తొలగిస్తే జ్ఞానము తనంతట తానే ప్రకాశిస్తూ ఉన్నది. నిజమైన గురువు కానీ మనం కానీ చేయవలసిన పని ఏంటంటే అజ్ఞానమైన దాన్ని తీసివేయడమే. అందుకని దీనిలో నహి నహి పద్ధతి. ఏమండి, అందుకనే శంకర భగవత్పాదులు మనం పాడేదేమని, మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ నేత్రే నచ వ్యామ భూమిర్న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహం చిదానంద రూప శివోహం శివోహం. దానిలో నచ నచ నచ, ఇది కాదు ఇది కాదు, అజ్ఞానాన్ని తీసేస్తున్నాడు శంకరాచార్యుడు. ఏనన్నా అజ్ఞానం భూమి కాదు, వాయువు కాదు, అగ్ని కాదు, జలం కాదు, ఆకాశం కాదు, అది కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, చిత్తం కాదు, ఇంకేది? చిదానంద రూప, చిదానందపరమైన ఆత్మే నేను. దానికి రూపం లేదు, అది పరం జ్యోతి. ఆత్మ చైతన్యం ఒక రూపము లేదు. ఏమండి, సూర్యకాంతికి రూపం లేదండి. ఏమండి, అలా అజ్ఞానమేదో తెలుసుకుంటే వెళ్ళిపోతుందండి. అయితే ఈ అజ్ఞానాన్ని కేవలం జపతపాదులతోనే పోతుందా? పోదు. నేను జపతపాదులు విమర్శించడం లే. ఇప్పుడు నీకు చక్కెర తీపి రుచి చూడాలని ఉందండి. చక్కెర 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 అని లక్ష సార్లు అన్నావు. చక్కెర స్వీట్ నీ అనుభవానికి వస్తుందా? మరి ఏం చేయాలి నీ అనుభవానికి రావాలంటే? ఒక అది అలా జ్ఞానమేది అజ్ఞానం అది విచారం చేయాలనే కానీ భజన చేయరాదు. మనమంతా కూడా భజనలు చేస్తాం, కాదు తప్పని కాదు, అది ప్రాథమిక దశ. భజనలో ఉన్నటువంటి పాటలో ఉన్న దాన్ని గ్రహించాలి. నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి త్యాగరాజ స్వామి కీర్తన మీకు ఒకటి చూపిస్తాను, అది ఎలా పాడతారో దాని అర్థం తెలియక. రైట్. అలా అంతేగాని వ్యక్తికి శిష్యునికి భిన్నంగా ఉండడు, వ్యక్తిగా శిష్యునికి భిన్నంగా ఉండడు గురువు, వ్యక్తిగా అలా ఉండడు. ఏనన్నా వ్యక్తుల మధ్య భేదమే లేదు, అంతా సమానం అనేదే జ్ఞానం బాబు అని ఆ రమణ భగవానులు మనకు చాలా స్పష్టంగా చెప్పారు.